తెలుగు రాష్ట్రాల్లో వరి నారుమళ్ళు పోసుకోవడము ముమ్మరంగా సాగుతున్నది. రబీలో వరి నారుమళ్లను నవంబర్ 15 నుంచి డిసెంబర్ 15 వరకు కొనసాగిస్తారు. ఆరోగ్యవంతమైన నారు పెరగాలంటే ఎలాంటి యాజమాన్యాలు పాటించాలో తెలుసుకుందాం. నాణ్యమైన విత్తనం, ఆరోగ్యకరమైన నారు అధిక దిగుబడులకు సోపానం. నారు ఆరోగ్యకరంగా పెరిగితేనే దిగుబడులు పెరుగుతాయి. కనుక మనం నారుమడిలో జాగ్రత్తలు వహించాలి. వరి నారు 20 రోజుల్లోపుగా పుష్టిగా పెరిగి అంది రావాలనుకుంటే విత్తన ఎంపిక, విత్తన శుద్ధి మరియు పోషక యాజమాన్యము చాలా ప్రాముఖ్యం వహిస్తుంది. నారుమడిలో చేపట్టాల్సిన యాజమాన్యం గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. రబీలో చలి తీవ్రతలు ఎక్కువగా ఉండటం వల్ల నారు తొందరగా పెరగదు. అయితే మనం సరైన యాజమాన్యం పాటిస్తే 20 రోజులకు నారును పెంచుకోవచ్చు. ఒక ఎకరాకు సరిపడ్డా నారుమడిలో వాడవలసిన ఫర్టిలైజర్స్ ఈ విధంగా తీసుకోవాలి. సేంద్రియ కర్బనం 6 కిలోలు, చిలేటెడ్ జింక్ 100 గ్రాములు, Sulphamax 1 kilo, seaweed extract pure 80% 200 గ్రాములు, హ్యూమిక్ యాసిడ్ 98% 200 గ్రాములు తీసుకోవాలి. వాటిని ఏ విధంగా ఉపయోగించాలో ఇప్పుడు చూద్దాం. నారుమడిలో మనము సేంద్రియ కర్బనం వాడడం వల్ల నేరు గుల్లబారి మొక్క యొక్క వేర్లను లోపలికి చొచ్చుకుపోవడానికి అవకాశం కల్పిస్తుంది. అంతేకాక నేల మృదుగా మారడం వల్ల నారును పీక్కునేటప్పుడు ఈజీగా వస్తుంది. రబీలో చలి ఎక్కువగా ఉంటుంది కనుక మొక్కలు తొందరగా పెరగవు. అందుకని మనము సల్ఫామ్యాక్స్ వాడాలి. సల్ఫామ్యాక్స్ వాడడం వల్ల మొక్కలకు వెచ్చదనాన్ని కల్పిస్తుంది. అంతేకాకుండా మొక్కల పచ్చదనానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. రబీ సీజన్లో అన్ని పొలాల్లో జింక్ లోపం తప్పనిసరిగా ఏర్పడుతుంది. ఈ జింక్ లోపాన్ని సవరించడానికి మనం చిలేటెడ్ జింక్ను వాడాలి. ఇక మేజర్ రోల్ సీవీడ్ మరియు హ్యూమిక్ యాసిడ్లు తీసుకుంటాయి. వీటిలో ఉన్న 60 రకాల ప్రాథమిక పోషకాలు, ద్వితీయ పోషకాలు, సూక్ష్మ పోషకాలు మరియు ట్రేస్ ఎలిమెంట్స్ మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ను అందజేస్తాయి. అందువల్ల నారు త్వరగా పెరుగుతుంది మరియు ఆరోగ్యకరంగా ఉంటుంది. పొలాన్ని అన్ని విధాలా దమ్ము చేసుకున్న తర్వాత ఫైనల్గా రోటోవేటర్ వేసుకున్న తర్వాత మొలక చల్లే ఒక రోజు ముందు organic carbon, Sulphamax, chelated zinc, seaweed మరియు హ్యూమిక్ యాసిడ్లను కలిపి పొలంలో చల్లుకోవాలి. మరుసటి రోజు మొలకను చల్లాలి. రైతు సోదరులారా, మనం ఈ విధంగా నారుమడిని మేనేజ్ చేసిన తర్వాత 20 రోజులకు ప్రధాన పొలంలో నాటుకోవాలి. 20 రోజులను పైబడి నాటుకుంటే ప్రతిరోజుకు ఒక బస్తా చొప్పున దిగుబడి తగ్గుతుంది. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. అంటే మనం లేత నారు వేయడం వల్ల దిగుబడి పెరుగుతుందని దీని అర్థం. ఇది ఫ్రెండ్ మన నర్సరీ మేనేజ్మెంట్. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఇతరులకు కూడా ఉపయోగపడుతుందని మీరు భావిస్తే షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్.